ఏంటి అందరూ మా అభిపి చుట్టూ చేరారు, బాగా నవ్విస్తున్నాడా?
మా గొప్పగా నవ్విస్తున్నాడండి. మా బాబుని పట్టు కొట్టేశాడు.
రాళ్ళు కొట్టి కాలనీలో అందరినీ చంపేసేలా ఉన్నాడు.
ఎందుకు కొట్టావు నానా?
వీడు నన్ను తిట్టాడు డాడీ.
తిట్టాడంటగా? ఏమని తిట్టాడమ్మా?
సుక్కు సుమాలు సుర్రైపోద్ది అని.
సుక్కు సుమాల సుర్రా అంటే ఏంట్రా?
నాకేం తెలుసు, లైట్లు ఆర్పి మా నాన్న మా అమ్మతో అలాగే అంటాడు.
ఏమన్నా సుర్రు గారు, లైట్లు ఆర్పగానే బాధ్యత తీరిపోదండి. పిల్లలు పడుకున్నారులే చూసుకోవాలి.
ఏమన్నా బాచిగారు, మన నా కొడుకు సంగతి ఏంటి? ఈ చెయ్యట్టుకుని కలిసేవాడు.
వీడు మా వరాల పంటండి.
ఏం వరాలు ఇచ్చాడమ్మా?
వీడు పుట్టగానే మా ఆయన 20 కాసుల వడ్డానం చేయించాడు.
వీడు పుట్టగానే పక్కింట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయ్యి మొత్తం ఆరిపోయారు.
వీడు పుట్టగానే మా మరిది గారు పోయి ఆస్తంతా మాకే కలిసి వచ్చింది తెలుసా?
అబ్బా, ఎన్నిసార్లు పుట్టాడమ్మా ఈ వరాల పంట.
ఏం వేళకోళంగా ఉందా?
ఊరుకోండి, పిల్ల పిల్లనక వాళ్ళు కొట్టుకుంటారు, రేపు కలిసిపోతారు. అదొక పెద్ద మ్యాటరా?
ఇదిగో ఇదిగో పిల్లలు అంటున్నావు, పెద్దోడు నేను కూడా చూడకుండా నా మీద ఇంత రాయిస్తున్నాడు.
మీకు తగిలిందా?
లేదు.
అయితే మా వాడిదే.
దీనికేం సమాధానం చెప్తా బాబు?
ఏంటమ్మా ఏంటి?
ఏంటమ్మా ఏంటి? పిల్ల పెద్దగానే నా మొగుణ్ణి పెద్ద కంకర్రా ఇచ్చుకుని కొట్టేశాడు చూడు.
నీ మొగుడే ఏదో చేసి ఉంటాడు.
బాగా వెనకేసుకొస్తాడు కొడుకుని. మేము కన్నా గానీ ఇలా కాదు.
అసలు నిన్ను కాదు, వీడిని రణ పెంకిలా పెంచిన వీడి తల్లి అనాలి. పిలువు బయటికి.
పిలవండి ఆవిడ బయటికి పిలవండి.
అది కూడా వచ్చి కాస్త గడ్డి పెడితే కానీ మీరు అందరూ వెళ్ళరా? వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళం. ఇదిగో ఆడిని మా ఎదురుగుంటా టంగు మనకు దెబ్బ అయినా కొడితేనే కానీ మేము వెళ్ళం.
దెబ్బన్నా కొట్టండి.
అది.
బాబు.
వెళ్ళరా వెళ్ళరా. మామూలుగా ఇప్పుడు లేకపోతే నా కొడుకున రాలగాయి, నా కొడుకున రణపెంకి. మీ కొడుకు మంచోళ్ళు అయితే నా కొడుకు కూడా మంచోడే. మీ కొడుకు బంగారం అయితే నా కొడుకు కూడా బంగారమే. మీ కొడుకు వరాల పంట అయితే నా కొడుకు కూడా వరాల పంటే. మీ కొడుకు మీ కొడుకు అయితే నా కొడుకు కూడా నాకు కొడుకే. అరే కొడుకు ఎవరికైనా కొడుకే కదా, పిల్లోడు ఎవరికైనా పిల్లోడే కదా. నీకైనా నాకైనా కొడుకు కొడుకేగా.
నాకు తెలుసు వీడు మీ కొడుకే.
అది కాదు వెంకటలక్ష్మి,
నాకు లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం లేదు. అయినా కమిట్ అయ్యాను, తప్పు నాదే. ఇక జన్మలో మీ దగ్గర రాను.
వెంకటలక్ష్మి ఆగు. లక్ష్మి చిలకడదుంప లక్ష్మి ఆగు.
కావాల్సిందే.
నేను చెప్పేది లక్ష్మి కాదు లక్ష్మి, అభిబి మంచోడు పాపం.
ఎందుకు డాడీ దాంతో సిగ్గు లేకుండా? పో పో పో.
ఏ ఊనే అయ్యో వెంకటలక్ష్మి ఆగు. వరుణా కొడకా. Special branch.
Special branch నాతో పని ఏంటి?
బాచి నువ్వేనా?
Yeah, from London.
Parvati తెలుసా?
పార్వత? ఏ పార్వతి?
ఎంతమంది పార్వతులు తెలుసా నీకు?
ఒకతే.
మరి పార్వతి అంటే ఎవరంటావేంటి?
That is style.
ఒరేయ్, పార్వతికి నీకు ఎఫ్ఐఆర్ ఉందా? పార్వతికి కడుపు వచ్చింది తెలుసా నీకు? చెప్పా. ఆ పార్వతి కొడుకును కన్నా తెలుసా నీకు?
చా, <laughs> నో, she removed it. కడుపు తీయించేసింది, నాకు ఫోన్లో చెప్పింది.
అది మేం చేయించిన ఫోను. పార్వతి కొడుకును కందే, వాడే వీడు. నన్ను నానా తిప్పలు పెడుతున్నాడు, తీసుకెళ్ళి.
My son.
అవును బే.
Okay okay. Hi baby, my son. ఎంత ముద్దొస్తున్నావు కన్నా.
ఫ్రీజ్! ఇదేం నీకన్నా నా దగ్గర ఉంది, ఒరిజినల్ లేదురా.
నేను కాస్తాను డాడీ, ఒరిజినల్ నా దగ్గర ఉంది.
అమ్మ తగలదా? పారిపోతున్నారు, రా రా రా, త్వరగా రా, పరిగెట్టు. నీ వల్ల కనుక నువ్వు ఉంటే ఎక్కడికి దుప్పేస్తావు నువ్వు? రేయ్ రేయ్, షూట్ చేయకరా, ఆడో నేను పోతావు, ఆగరా రేయ్.
నువ్వు తక్కువ, నేను షూట్ చేస్తాను.
ఏంటో నువ్వు షూట్ చేసేది నా తలకాయ, నువ్వు భలేవాడు రా. వాడు పారిపోతే పారిపోయాడు.
Sir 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 sir, అటే రోడ్డు మీద వీడి ఫైరింగ్ లేండి సార్. రంగు ఒకటే అనుకున్నాను, బుద్ధులు కూడా మీవే వచ్చాయి. ఈ వయసులోనే దుమ్ము రేగొడుతున్నాడంటే రేపొద్దున మిమ్మల్ని మించిన ఆఫీసర్ అవుతాడు, తండ్రిని మించిన తనయుడు అవుతాడు. ఎందుకు సార్ కొట్టారు? ఎందుకు? ఓ పుత్రోత్సాహము తండ్రికి. పుత్రుడు జన్మించినప్పుడు కాదు, జనులు ఆ పుత్రుని కనుగొని హార్లిక్స్ అని పట్టించండి సార్, మర్చిపోకండి ప్లీజ్.
పోరా. ఎన్ని ప్రాబ్లమ్స్ రా నాకు. ముందు మీ అమ్మ ఎక్కడుందో కనిపెట్టాలి, బాచి టూ గంట పట్టుకోవాలి. అసలు ఆ వెంకటలక్ష్మి మిస్అండర్స్టాండ్ చేసుకుంది, దాన్ని కన్విన్స్ చేసుకోవాలి. వీడేమో ఆవురావురంటూ చూస్తున్నాడు, వీడికి వంట చేయాలి.
బత్తాయిలు ఎంతయ్యా?
35 రూపీస్ అండి.
35 రూపీసా? పక్క బస్తీలు ఎంత తెలుసా నీకు?
రేటుదే ఉందిలే మేడం.
సర్లే.
కాయలు కొనుక్కుంటుంది పాప.
అరే ఏంటి ఏంటండి ఇది?
ఒక్క సింగిల్ అండి.
Please get out, get out.
నీ కాలు పట్టుకుంటానండి.
అరే అరే ఏంటండి ఇది? నాకు పోలీసులు తెలుసు, తెలుసా మీకు?
నాకు హోంగార్డ్ తెలుసండి. ఒక single
You know Bachi, Bachi special branch, he's my boyfriend, తెలుసా?
అయితే అవ్వచ్చు, ఒక సింగిలే కదండి మిమ్మల్ని అడిగింది.
రా, ఇక్కడే వెళ్ళు, అక్కడికే వెళ్తున్నాను. రా, ఇరగొడతాడు. ఇంకా లైఫ్ లో సింగిల్ అని ఎవరిని అడగవు. రా నైనా రా, ఇక్కడే వెళ్ళు బాబు. సింగిల్ అయితే ఇప్పిస్తాను, రా నైనా, రా బాబు.
దగ్గర అంటారు కదా, మీరు అలాండి. సింగిల్ రేపడుతాను, మిమ్మల్ని వదిలేదు లేదు.
అబ్బా అబ్బా, పక్క గుడ్డలు కూడా ఉతుకుతున్నారనమాట. ఎంత శ్రద్ధ, అదే పరే బిడ్డ ఇంత ఇదైపోతారా? నాకు తెలుసు వాడు మీ కొడుకే. ఏమండి, బొద్దింకని కొట్టాలంటేనే బాధపడే నన్ను మోసం చేయడానికి మీ మనసు ఎలా వచ్చిందండి? ఎలా వచ్చింది?
ఇది పట్టుకో. నీకు ఇదివరకే చెప్పాను, వాడికి నాకు ఏ సంబంధం లేదు. నువ్వు ఇలా సొల్లు గొడవలు పెట్టుకుంటే నా వల్ల కాదు. ఈ పిచ్చిదానికి ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటి, నేను పిచ్చిదానా?
బాబు పడుకున్నాడు.
నేను పిచ్చిదానా?
ఆహా, నేనే పిచ్చిదాని లవర్ని.
అలా రండి దారికి.
ఇది నాకు అర్థం కాదు. అబ్బే,
డన్ డన్ డడా డా డా డన్ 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 డడా డా డా డన్ డన్ డన్.
ఆ పైప్ ఏంటండి?
ఎందుకు ఎక్కడుందని అడక్కు. రా
డడా డా డా డన్ డన్ డన్.
అబ్బిబి,
పెళ్లి కానమ్మాయి పరాయి మగోడింటికి వస్తే మా దుబాయ్లో తప్పు.
దుబాయ్లోనే కాదు నాన్న, ఇండియాలో కూడా తప్పే.
అంటే నేను తప్పుడుదానా?
అయిపోయాను.
తండ్రి కొడుకు కలిసి ఇంత మాట అంటారా?
రే నువ్వు పడుకోరా.
కట్ చెప్తే పడుకుంటాను.
కథ అసలు వీడి బాబు ఎవడనేది ఒక కథ. వీడి బాబులాగా నేను కథ చెప్పాలి. అనగా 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 అమ్మ ఒక మగవాడితో స్పెషల్ బ్రాంచ్లో పనిచేస్తుందంట. కర్మగాలి ఒక ఆడవాడితో లవ్లో పడిందంట. మిస్ ఉడతేమో మిస్టర్ ఉడతని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూనే ఉందంట.
అదేం కాదమ్మా, ఈ ఆడవాడితో చాలా మంచిది, కానీ మగవాడితోనే మనం నమ్మలేకపోతున్నాం.
ఈ మధ్యన ఆడవడతకి అదే పనిగా పనే అదిగా మగవడతని అనుమానించడం అలవాటైపోయిందంట. ఆడవడత ఎప్పుడు నవ్వుతుందా అని మగవడత చూస్తుందంట. నవ్విందంట. రెండు ఉడతలు వేడెక్కిపోయినాయి అంట. ముద్దు పెట్టేసుకుంటున్నాయంట, ముద్దు పెట్టేసుకుంటున్నా.
డాడీ! అమ్మా సుక్కు సుమా సుర్రవుద్ది.
కొళ్ళు
అరే Narayan Narayan not over, send 3 vans quarter bottles immediately, matter serious, అప్పుడు ఓవర్.
ఈ సొల్లుగాడు ఒకడో జీప్ దగ్గర.
ఎవరు?
కంట్రోల్ రూమ్ ఫోన్ చేసి ఏంట్రా నీ న్యూసెన్స్?
అవసరమా అవసరమా? అయినా నన్ను జీపు దిగమంటానికి నువ్వెవరు? ఏంటి ఎత్తి చూపిస్తున్నావు? మేము ఎత్తి చూపిస్తాం.
బాబు రేయ్, నేనెవరో తెలుసా?
ఓవర్.
Bachi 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 special branch.
నేనెవరో తెలుసా? Quarter Narayana, suspended excise officer. ఏంటమ్మా గన్ తీసావు? లైసెన్స్ ఉందా?
ఏరా లైసెన్స్ ఉంటే కానీ సావా?
అంటే ఏంటి చంపేస్తావా? చంపు చూద్దాం. అంత తేలిగ్గా ఉందా మనిషి చంపడం అంటే?
ఈ అబ్బా నీలాంటి వాళ్ళు ఇక్కడ కాదు ఉండాల్సింది, బొక్కలో చూస్తే కానీ 1,90,000 ఇరిటేషన్.
కొద్ది గ్యాప్, అరే గ్యాప్ ఇవ్వకుండా కొడతాడు నువ్వు.
ఇరిటేటింగ్ ఫెలో.
అరే అరే కొడతాం లేదా?
లోపల తోసి పారదొబ్బా. నువ్వా? ఏంటిలా?
బెయిల్ అవడానికి వచ్చాను.
బెయిలా? ఎవరికి?
నారాయణ గారికి.
నారాయణ? ఇక్కడ నారాయణ ఎవరు లేరే.
అదిగో ఆయనే.
Glad to meet you.
వీడా? వీడికి నీకు సంబంధం ఏంటి?
ఆయన మా నాన్నగారు.
ఏంటి ఈ సొల్లుగాడు మీ నాన్న?
ఇంత చండాలమైన కుటుంబం మీది.
ఏమండి, ఆయన మా ఫాదర్ అండి.
చూసావా, అది నా కూతురాయ్.
నీ బ్యాక్గ్రౌండ్ ఎంత వరస్టా. వీడే నా బాబు అయితే ఏ రైలు కింద తోసేవాడిని. నీ బాబు అయిపోయాడు, ఇంకా నిన్ను పెళ్లి చేసుకోను, క్యాన్సిల్.
మంద ఎలర్జీ ఉన్నవాడికి నేను నా కూతురునే మన క్యాన్సిల్.
ఏంట్రా నువ్వు ఒప్పుకునేది వంకాయ్?
ఏమండి ఏమండి ప్లీజ్ అండి, ఆయన మా ఫాదర్ అండి, కొంచెం మర్యాదగా మాట్లాడండి.
మర్యాదగానే చెప్తున్నామండి, వీరే గనక మీ జనకులైతే మేం మిమ్మల్ని పెళ్లి చేసుకోమండి. మీరు సంతకం పెట్టి వారిని తీసుకెళ్ళండి. తప్పాస్ ఫ్యామిలీ, తప్పాస్ ఫ్యామిలీ, తప్పాస్ నా కొడుకు.
Mister Bachi,
ఏంటి? Sorry sir,
any problem?
Personal sir, department కాదు.
డిపార్ట్మెంట్ కాదా? మరెందుకంత సాగదీశారు?
అమ్మా అమ్మా అమ్మా, వాడు గోబ మీద కొట్టిన కొట్టుడికి నా చెవి సిలోన్ స్టేషన్లో మారిపోయింది. వాడి కాళ్ళు నేను కడగాల. అడచే
కాబోయే మామగారని తెలియక కొట్టారేమో.
ఇది మాత్రం నిజమే. తెలిస్తే ఏకంగా చంపేసి ఉండేవాడు. అప్పుడు నీ శాలరీ మొత్తం ఆడొక్కడే దొబ్బేయచ్చు కదా. ఓసి పిచ్చనా వెంకటలక్ష్మి, అసలు వాడు నీ జీతం చూసే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడే. స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ కదా, ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసే ఉంటాడు.
లేదు నాన్నగారు, నన్నే డైరెక్ట్ గా అడిగారు.
డైరెక్ట్గా అడిగాడా? అడుగుతాడు. ఆడికి శాలరీ ఉన్న ఆడదన్నా శారీ లేని ఆడదన్నా మహా మోజే. ఆడి పచ్చి తిరిగిపోతా.
అబ్బే, ఆయన అలాంటి వారు కాదు.
ఆడికి ఒక కొడుకున్నాడు, పెళ్ళం ఎప్పుడు కనిపించదు. ఏ కిరసనాయలో పోసి ఆడే అంటించేసి ఉంటాడు.
లేదు నాన్నగారు, ఆ కుర్రాడు ఉన్న విషయం కూడా నాకు తెలుసు. ఆ కుర్రాడు ఆయన అబ్బాయి కాదంట, వేరే వాళ్ళ అబ్బాయి.
ఆహా ఆహా, మన ఇంట్లో అట్ట అంటే కొడుకున్నాడా?
లేడు,
పోనీ ఈ చుట్టుపక్కల ఇళ్లలో ఎక్కడైనా ఎగస్ట్రా పిల్లలు ఉన్నారా?
లేరు.
మరి వారింట్లోనే ఎందుకున్నాడు?
మీరు చెప్తా ఉంటే నాకు డౌట్ వస్తుంది నాన్నగారు.
నువ్విట్టా నోట్లో ఏలేసుకునేదానివి కాబట్టి ఆడు నీకట్ట చెవిలో పువ్వెట్టాడు. వెళ్ళి తేల్చుకోవయ్యేరి మగవా. ఆడు ఏం చెప్పినా నమ్మకం. ఇప్పటికే ఆడు ఎంతమంది పిల్లలు పుట్టించేశాడో. ఆడిని పెళ్లి చేసుకుంటే నీ కడుపు పండక ముందే నీ ఇంటికి 10 మంది పిల్లలు వచ్చేస్తారు. మమ్మీ మమ్మీ అనుకుంటూ కొంప ఎలిమెంటరీ స్కూల్ అయిపోద్ది.
వీడి పనిలే పడి నా పని అయిపోయింది, ఆఫీస్కి లేటు. వారి నువ్వా?
ఎస్, మా వెంకటలక్ష్మిని నా నుంచి సైడ్ చేసి దాని జీతం అంతా దొబ్బేసి నా జీవితాన్ని బైపాస్ రోడ్డు మీదకి తోసేద్దాం అనుకున్నావా? రేయ్, ఈ లవ్ మ్యారేజ్కి నేను ఒప్పుకోను.
అదిగా నువ్వు తాగేసున్నావు, తర్వాత మాట్లాడుకుందాం. దెబ్బై
ఏంటమ్మా డిస్కౌంట్లు ఇస్తున్నావు? డిస్కౌంట్లు. నా మత్తుకు సొత్తునిచ్చే వెంకటలక్ష్మి నా ప్రాణం. మర్యాదగా నాది నాకు ఇచ్చేయి. ఇవాళ అటు ఇటు తేలిపోవాల్సిందే.
లోతట్టు ఫ్యామిలీ, ఇంత లోతట్టు ఫ్యామిలీ అంటారు ఇది.
హ్యాండ్ బెండ్ అవుద్ది.
మళ్ళీ చేస్తా. సారీ వెంకటలక్ష్మి, మీ నాన్న తాగేసి ఇరిటేట్ చేస్తుంటే చిరాకు వచ్చి లోపల దోశ, ఏమనుకోకు.
నేను జర్నలిస్ట్ వెంకటలక్ష్మి మాట్లాడుతున్నాను. తాత నేను కోటేశ్వర ఏం చేశారు? ఆయన్ని ఎప్పుడు పట్టుకుంటారు?
ప్రొఫెషనలా? పట్టుకుంటామండి, దొరకగానే మీకు బొట్టు పెట్టి మరీ పిలుస్తాం.
అదేంటండి, మా నాన్నగారిని మళ్ళీ ఎందుకు కొట్టారండి?
తాగి వాగినందుకు నారాయణ అనే తాగుబోతుని ఒక ఆఫీసర్గా కొట్టి లోపల తోసామండి.
ఏమండి, ఇలాగైతే మన పెళ్ళి ఎలా జరుగుతుందండి? మా నాన్నగారు చాలా మంచివారండి, నచ్చితే ఒప్పుకుంటారండి.
అబ్బో చాలా.
ఒక్కసారి మా ఇంటికి రండి, పెళ్లి చూపులు అనుకోండి, నిశ్చితార్థం అనుకోండి. ఒకే ఒక్కసారి మా నాన్నగారితో మాట్లాడండి ప్లీజ్.
వస్తాను, కానీ నీ బాబు తాక్కూడదు, వాక్కూడదు. పద్ధతిగా, సాంప్రదాయంగా, పవిత్రంగా ఉండాలి. లేదా
నేను చెప్తాను కదా, నేను చెప్తాను కదండి, నేను చెప్తాను.
ఏంట్రా అన్యాయం? నా ఇంటి నుంచి నన్నే బయటికి పంపించేస్తారండి.
ఇంకా నీళ్ళేమిటయా? కోటేశ్వరరావు ఏనాడో మాకు అమ్మేశాడు.
అమ్మ కోటేశ్వరరావా, నా జేబుకే చిల్లెట్టావనుకున్నాను రా, నా కొంపకే నిప్పెట్టేసావా?
ముందు వాడు ఎక్కడున్నాడో పట్టుకో. మా డబ్బులు మాకు ఇచ్చేసావు అనుకో, నీ ఇల్లు నీకు ఇచ్చేది లేనిది అప్పుడు ఆలోచిస్తాం.
టైం రివర్స్ అవటం అంటే ఇదేరా.
ఆ కోటేశ్వరరావు బాటా జోడేసుకున్న టాటా కాదండి, ఆముదం రాసుకున్న ఐన్స్టీన్. మీరెవరు?
సత్యం బాబుని.
కాదు, శనిదేవత. వస్తానండి.
రే, నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావంటరా? ఆగరా రే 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 రే, ఆగరా, ఆగో. నువ్వు కూడా నన్ను ముంచేసి వెళ్ళిపోతావంటరా?
బెదరా, కాంపిటీషనా?
ఆయ్, ఎవరికి?
నాకే
నేను నీ కాంపిటీషనా? ఏంట్రా నా ముఖం చూస్తుంటే ముష్టి ఎదవలా కనిపిస్తున్నానా?
డౌటా? అద్దంలో చూసుకో, మొఖంలో ముష్టికల పుష్కలంగా కనబడుతుంది. ఉన్నమాట అంటే ఉలికెక్కువని కోపం ఒకటి.
కూర్చో.
పవిత్రంగానే ఉన్నారు తప్పాస్ గారు. మీకు తెలుసు నేను బాచి స్పెషల్ బ్రాంచ్. మీకు తెలుసు మీ అమ్మాయి వెంకటలక్ష్మిని నేను ప్రేమిస్తున్నాను. మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
అవసరమా ఇప్పుడు ఈ పెళ్ళి? అంత అవసరమా?
తాగేశాడు వీడు.
మీరు రావటం అరగంట లేట్ అయ్యేసరికి
అరగంట కాదు 6 గంటలు లేట్ వస్తా అయితే తాగేస్తాడు వీడు.
ఏయ్, నా ఇష్టం. అరగంట లేట్ అయినా తాగుతాను, అరగంట ముందైనా తాగుతాను.
నేను కాదు ఈ తప్పస్ గాడు అయిపోయాడు, లోకేష్ గారు అయిపోయాడు, వాళ్ళు దుబ్బేస్తున్నాను నేను, వాడిని దుబ్బేస్తాను, అయిపోయాడు, దుబ్బేస్తున్నాను, దుబ్బేస్తున్నాను, నేను దుబ్బేస్తున్నాను, అయిపోయాడు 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 అయిపోయాడు.
నువ్వెవర్రా నన్ను అడగడానికి? నా ఓన్ డాట్ అడగలేదు, నా వైన్ షాప్ ఓన్ అడగలేదు. తుమ్ కౌనర్రే.
ప్లేట్లో తాంబూలం పెట్టం కాదురా, నీ నోట్లో తుపాకీ పెట్టడం వాళ్ళ నిత్య తాంబూలం.
ఏమండి,
మాట బయటికి వచ్చిందో పుచ్చు పేలిపోతాయి.
మా నాన్నగారిని ఏమనొద్దండి ప్లీజ్.
అబ్బే ఈ టొపాస్ గారిని ఏమనమండి, కానీ సార్ ఇంకోసారి తాగి కనపడితే కాల్చి పాడు దొక్కుతాం. మీరేం టెన్షన్ పడకండి, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాం. తొప్పాస్ ఫ్యామిలీ తొప్పాస్.
అవసరమా?